ఈరోజు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులు రైతుల అకౌంట్లో జమ చేయడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మరి ప్రధానమంత్రి గారు తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా కమలాపురం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అనపర్తిలో పందలపాక గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లో దాదాపుగా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి జమ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పటికి రెండు విడతల్లో దాదాపుగా ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలని రైతుల అకౌంట్లో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్లో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామన్నారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కలిసి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అందివ్వడం జరుగుతూ ఉంది మూడు విడతల్లో. మరి గతంలో ఏదైతే రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహాయంతో ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రం ఇచ్చి పదమూడు వేల ఐదు వందలకి ఆ కార్యక్రమాన్ని పరిమితం చేసిన సంగతిని కూడా చూసాం. అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి గారు ఏదైతే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున పీఎం కృషి యోజన, వికాస్ యోజన అనే కార్యక్రమాన్ని తీసుకుని ప్రకృతి వ్యవసాయం ముఖ్యంగా ఫెర్టిలైజర్సు, పెస్టిసైడ్సు, ఎరువులు, పురుగు మందులు వాడకం తగ్గించాలనే ఉద్దేశంతో నానో ఫెర్టిలైజర్స్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా సస్టైనబుల్ అగ్రికల్చర్ కోసం వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రధానమంత్రి గారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్తో దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలతో రైతులకి ఒక భరోసా కల్పించాలి, వ్యవసాయాన్ని పండగ చేయాలనే ఆలోచనతో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రైతులందరూ గమనించాల్సింది, ప్రజలందరూ గమనించాల్సింది, ప్రకృతి సేద్యం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగించుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సహకారాన్ని అందిపుచ్చుకొని ప్రకృతి సేద్యం ద్వారా వ్యవసాయాన్ని మరి ఏదైతే కాలుష్యరహితంగా తయారు చేయాలి, తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మాణం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.